ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, పదిహేను మంది విద్యార్థులతో కూడినటువంటి స్కూల్ బస్ అయితే కనుక చెరువులోకి దూసుకెళ్లిన ఘటన ఇవాళ చోటు చేసుకుంది. అదృష్టవశాత్తు త్రుటిలో ప్రమాదం అయితే తప్పించుకున్నారు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెరువులోకి దూసుకెళ్లిన స్కూల్ బస్సు తప్పిన పెను ప్రమాదం ఎక్కడ ఏంటని వివరాలు చూస్తే, చెరువులోకి దూసుకువెళ్లిన బస్సు దూసుకుగల ఘటన సూర్యాపేట జిల్లాలో ఇవాళ చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే మునగాల మండల పరిధిలోని నేలమర్రి నుంచి పదిహేను మంది విద్యార్థులతోటి స్కూల్ బస్సు వల్లభాపురంలోని సెయింట్ పౌల్స్ పాఠశాలకు అయితే బయలుదేరింది. అయితే బస్సులో ఈ బస్సు నేలమర్రి చెరువు కట్టపైకి రాగానే అదుపు తప్పి చెరువులోకి దూసుకు వెళ్ళిపోయింది. ఈ క్రమంలోనే చెరువు కట్ట అంచున ఒక భారీ వృక్షం బస్సుకు అడ్డుపడడంతో పెను ప్రమాదం తప్పిందంటున్నారు. దీంతో బస్సులోని విద్యార్థులతో పాటు డ్రైవర్ కూడా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు అడ్డగోలుగా బస్సు నడిపిన డ్రైవర్పై విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడ్డారు. వెంటనే డ్రైవర్ను ఉద్యోగం నుంచి తొలగించాలని పాఠశాల యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. సో ఈ చెరువు కట్టపైకి వచ్చిన తర్వాత ఇక్కడ అడ్డుపడిన వృక్షం వల్లే చాలామంది ఇప్పుడు ఈ పెను ప్రమాదాన్ని తప్పించుకున్నట్లు చెప్తున్నారు. ఒకవేళ ఆ చెట్టు కనుక అడ్డుపడకపోయినట్లయితే ఈ బస్సు చెరువులోకి తీసుకువెళ్ళేది. సో అందరూ కూడా చిన్న పిల్లలు, పదిహేను మంది పైగా ఉండడం అయితే ఇక్కడ గమనించవచ్చు. ఏమాత్రం ఈ యొక్క చెట్టు అడ్డుపడకపోయినట్లయితే పెను ప్రమాదమే జరిగేది.